Welcome to Rajaneethi. నిన్న జరిగిన మంత్రివర్గ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు కీలకమైన అంశాల మీద సరిగా స్పందించట్లేదు, రాజకీయపరమైన అంశాల మీద స్పందించట్లేదు. దాదాపు సగం మంది మంత్రుల తీరు ఇలాగే ఉంది. ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల మీద ప్రజలకు అవగాహన కల్పించట్లేదని ఆయన మందలింపు ధోరణితో మాట్లాడారు. అలాగే నెల్లూరు జిల్లాలో కోవూరు mla vemireddy prashanti reddy మీద మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేస్తే దాని మీద కూడా పార్టీ నేతలు సరిగా స్పందించలేదని చంద్రబాబు నాయుడు గారు అభిప్రాయపడ్డారు. ప్రశాంత్ రెడ్డి గారి ఇష్యూ మాట్లాడటానికి ముందు చంద్రబాబు నాయుడు గారు లేవనెత్తిన అంశాల గురించి ఒకసారి చెప్పాలి. ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల మీద కానీ, లేదా విపక్షం వైపు నుంచి వస్తున్న రాజకీయ విమర్శలను ఎదుర్కొనే విషయంలో కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్దగా శ్రద్ధ పెడుతున్నట్టు అనిపించట్లేదు. విపక్ష విమర్శలకు ఇటువైపు నుంచి స్పందన ఉండలేదు. గతంలో సీనియర్లు లేదంటే కొంతమంది అధికార ప్రతినిధులు గట్టిగా మాట్లాడేవాళ్ళు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సహజంగానే కొంచెం యాక్టివ్గా ఉంటారు. అధికారంలోకి వచ్చాక అనుకున్నది సాధించామనే ఒక రకమైన నిర్లక్ష్యం కూడా ఉంటుంది. కానీ దాని మూలంగా పార్టీకి, ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. ఇవాళ మంత్రులు కానీ, పార్టీ అధికార ప్రతినిధులు కానీ కీలకమైన సమయాల్లో ప్రభుత్వం ఇరకాటంలో పడినప్పుడు కానీ, పార్టీపై విపక్షం దాడి ఎక్కువైన సందర్భాల్లో కానీ ధీటుగా ఎదుర్కొన్న ఘటనలు లేవు. పార్టీ వాణి, ప్రభుత్వ వాణి వీళ్ళు సమర్థవంతంగా వినిపించలేకపోతున్నారు. దీని మీద చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సమర్థుల్ని, సబ్జెక్ట్ ఉన్న వాళ్ళని, మాట్లాడే వాళ్ళని పదవులకు ఎంపిక చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎమ్మెల్యేలు, మంత్రులు అంతా కూడా అధికారంలోకి వచ్చాక ఎవరికి వారు సొంత వ్యవహారాల్లో మునిగి తేలుతున్నారు. పార్టీని, ప్రభుత్వాన్ని పట్టించుకునే తీరిక వాళ్ళకు ఉండట్లేదు. అమరావతి భూ సమీకరణ విషయాన్ని తీసుకుంటే రెండో విడత భూ సమీకరణ, దీని మీద రకరకాల అపోహలు ఉన్నాయి. అంటే ఆ రెండో విడత భూ సమీకరణ జరుపుతున్న గ్రామాల్లో పెద్దగా వ్యతిరేకత ఏం లేదు, వాళ్ళంతా కూడా ఇస్తామంటున్నారు భూములు. కానీ తొలి విడత ఇచ్చిన వాళ్ళల్లో ఇంతవరకు మాకే ఏమీ తేల్చలేదు, మా పట్టాలు మా చేతికి రాలేదు, ఇక్కడ ఏం పెడుతున్నారు ఏంటి, ఎలాంటి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, వీటి మీద ఒక క్లారిటీ లేకుండానే ఇంకా మరింత భూములు తీసుకుంటున్నారు, రేపు పొద్దున ఏమవుతుందో అనే భయం ఒకటి వ్యక్తం చేస్తున్నారు. ఆ విషయంలో రైతులను కన్విన్స్ చేయడంలో మంత్రి నారాయణ గారు ఫెయిల్ అయ్యారని చెప్పాలి. అపోహలు తొలగించడంలో ప్రతిసారి ఏదో ఒక అది వస్తుంది, ఇది వస్తుంది, ఎయిర్పోర్ట్ వస్తుంది, లేదంటే స్పోర్ట్స్ సిటీ వస్తుంది, లేదంటే స్మార్ట్ ఇండస్ట్రీస్ జోన్ వస్తుంది అంటున్నారే కానీ ఒక స్మార్ట్ ఇండస్ట్రీ పలానా కంపెనీ వస్తుందనో దానికి ఇవ్వాలనో, లేదంటే రైతులకి ఇంత గడువులోపు మీ ప్లాట్లు మీకు ఇస్తామనో ఇవన్నీ చెప్పట్లేదు. అలాంటివి స్థానిక ప్రజాప్రతినిధులు, మంత్రులు చేయాల్సి ఉంటుంది. అలాగే కరేడు విషయం కూడా అంతే. కరేడులో రైతులతో నెగోషియేట్ చేసే విషయంలో అక్కడ ఎమ్మెల్యే కానీ, ఆ జిల్లా మంత్రి కానీ, ఇన్ఛార్జి మంత్రి కానీ వీళ్ళంతా ఫెయిల్ అయ్యారని చెప్పాలి. వీళ్ళు సరైన విధంగా సంప్రదింపులు జరిపితే ఏమో రైతులు ఒప్పుకునేవాళ్ళేమో.
అది పెద్ద ఇష్యూ అవ్వకుండా ఉండేదేమో. అంటే ఏదో ఒక రకమైన నిర్లిప్తత ఉంది. సేమ్ టైం సొంత సంపాదన మీద తాపత్రయపడుతున్నారు అందరూ కూడా. తన మన అని చోట్ల తెలుగుదేశం పార్టీ వైసీపీ అని కూడా చూడకుండా రెచ్చిపోతున్నారు కొంతమంది, ముఖ్యంగా కొత్తగా ఎమ్మెల్యేలైన వాళ్ళు. ఇక్కడ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన అనుచితమైన వ్యాఖ్యల విషయంలో నెల్లూరు జిల్లా నాయకులు బాగానే స్పందించారు, విమర్శలను ఖండించారు. నెల్లూరు జిల్లా కార్యకర్తలు ప్రసన్నకుమార్ రెడ్డికి మళ్ళీ నోరెత్తకుండా గడ్డి పెట్టారు, గట్టిగా గడ్డి పెట్టారు. కానీ ప్రభుత్వం వైపు నుంచే స్పందన అంత గట్టిగా లేదు. మరి దీనికి చంద్రబాబు నాయుడు గారు ఏమంటారో చూడాలి. ఎందుకంటే ఒక మహిళా శాసనసభ్యురాల మీద ఇంకో మాజీ శాసనసభ్యుడు చాలా దారుణమైన కామెంట్స్ చేశాడు. 48 గంటలైంది కామెంట్స్ చేసి అరెస్ట్ చేయలే. బహుశా ఈ ప్రభుత్వం అందరిలాగే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కూడా బెయిల్ తెచ్చుకునే వరకు వేచి చూసే ధోరణితో ఉన్నారేమో అనిపిస్తూ ఉంది. సంస్కారం లేని నల్లపరెడ్డి తాగుబోతుల కంటే హీనంగా మాట్లాడితే ఆ వ్యాఖ్యల్ని అనిల్ కుమార్ యాదవ్ సమర్థిస్తాడు. జగన్మోహన్ రెడ్డి నల్లపరెడ్డి ఇంటి మీద జరిగిన దాడిని ఖండిస్తాడు, కానీ తప్పుడు మాటలు ఎందుకు మాట్లాడావని నల్లపరెడ్డిని మందలించడు. మరి ఇవాళ నల్లపరెడ్డి ఇంటి మీద దాడి చేశారు, ముసలిదైన ఆయన తల్లిని భయభ్రాంతులకు గురి చేశారని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. మరి అప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసి దారుణంగా కొట్టారు అందులో పనిచేసే ఉద్యోగుల్ని. చంద్రబాబు ఇంటి మీదకి దాడికి పంపాడు జోగి రమేష్ని జగన్మోహన్ రెడ్డి. పట్టాభి ఇంటి మీద దాడి చేశారు, ఇంట్లో మహిళలను భయభ్రాంతులకు గురి చేశారు. ఆయన పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉంటే వాళ్ళు తీవ్రంగా భయపడిపోయారు. మరి ఆ రోజు అనిపించలేదా జగన్మోహన్ రెడ్డికి? ఆ రోజునేమో నన్ను తిట్టారు కాబట్టి బీపీ పెరిగింది, వాళ్ళు దాడికి వెళ్ళారు, ఇది చాలా సహజం అన్నట్టు మాట్లాడారు. ఇవాళ కూడా అంతే అనుకోవాలి కదా. వాడు అడ్డగోలుగా మాట్లాడాడు, వాళ్ళకి బీపీ పెరిగింది, కొట్టడానికి వెళ్ళారు, దాన్ని అంతే తీసుకోవాలి. మరి ఇవాళ తప్పని ఎందుకు అనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డికి? మహిళల మీద నీచమైన కామెంట్స్ చేసిన వాడిని వెనకేసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి తన వికృతమైన మనస్తత్వాన్ని బయటపెట్టుకున్నాడు. వీళ్ళది సంస్కారం లేని పార్టీ, మహిళలను గౌరవించలేని పార్టీ అని పదే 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 నిరూపించుకుంటూనే ఉంటారు. ఇంకా ఆ పార్టీని ఫాలో అయ్యేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి అభిమానించే వాళ్ళు ఉంటే వాళ్ళని సైకో లెక్కను ట్రీట్ చేయాలి. చంద్రబాబు నాయుడు గారు మహిళలను కించపరిస్తే ఊరుకోను, అదే వాళ్ళకి ఆఖరి రోజు అవుతుందని పదే పదే ప్రకటనలు చేస్తున్నారు. కానీ మరి ఈ ప్రసన్న కుమార్ రెడ్డి విషయంలో 48 గంటలైనా ఇంకా ఎందుకు చర్యలు తీసుకోలేదు? చేబ్రోలు కిరణ్ అని తెలుగుదేశం కార్యకర్త, తెలుగుదేశం సోషల్ మీడియా కార్యకర్త, అతను భారతిరెడ్డి గురించి అభ్యంతరకరమైన కామెంట్స్ చేస్తే 24 గంటల్లో అరెస్ట్ చేశారు. ఒక ఉగ్రవాదిని ప్రజెంట్ చేసినట్టు ప్రజెంట్ చేశారు. ఇక్కడ కిరణ్ కామెంట్స్ ఖండించాల్సిందే, దాన్ని ఎవరు సభ్యత సంస్కారం ఉన్న వాళ్ళు ఎవరు సమర్థించరు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సమర్థించినట్టుగా సమర్థించరు.
కానీ యాక్షన్ తీసుకున్నారు, మంచిదే. మరి ప్రసన్న కుమార్ రెడ్డి కూడా ఎందుకంటే దారుణమైన కామెంట్స్ చేశాడు, మరి ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ప్రభుత్వంలో తెలుగుదేశం ఉంది, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, మరి ఎందుకు యాక్షన్ లేదు? కిరణ్ ఒక సామాన్యుడు కాబట్టి అరెస్ట్ చేశారా? ప్రసన్న కుమార్ రెడ్డి ఒక మూతబరి, ఒక పెత్తందారి, 4-5 సార్లు ఎమ్మెల్యే అయ్యాడు కాబట్టి వదిలేద్దాం అనుకుంటున్నారా? పైగా అతని రాజకీయ కుటుంబం, అతని తండ్రి మంత్రి, ముందు నుంచి కూడా సభ్యత సంస్కారంతో పెరగాలి మామూలుగా లెక్క అయితే. కానీ ఇతనికి అవి ఏమాత్రం లేవని అతని ప్రవర్తన గత ఇప్పుడు కాదు, గత 10-25 ఏళ్ళుగా ఇతని ప్రవర్తన అదే చెప్తా ఉంది. ఈయన బావ చంద్రమోహన్ రెడ్డి గారు కూడా అదే చెప్తున్నారు. చంద్రబాబు ఇంటికి వెళ్ళి చెప్పుతో కొడతా అన్నాడు, నెల తిరగకుండానే వెళ్ళి మళ్ళీ ఆయన కాళ్ళ మీద పడ్డాడని స్వయంగా చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పారు. ముందు నుంచి అంతే ఇతను. ఆ రోజున కాంగ్రెస్ పార్టీలో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి మంత్రిగా ఉండి చనిపోతే అనారోగ్యంతో వారసత్వంగా టికెట్ వీళ్ళకి ఇస్తారనుకున్నారు అందరూ. కానీ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఎగ్గొట్టింది వీళ్ళకి, ఈ కుటుంబానికి టికెట్ ఇవ్వాల. ఇవ్వకపోతే మళ్ళీ వచ్చి ఎన్టీ రామారావు కాళ్ళ మీద పడి మా కుటుంబం, మా నాయన తప్పు చేశాడు, మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి అని కుటుంబం కుటుంబం వెళ్ళి ఎన్టీఆర్ కాళ్ళ మీద పడితే ఆ ఉప ఎన్నికల్లో ఎన్టీఆర్ ఈ ప్రసన్న కుమార్ రెడ్డికి టికెట్ ఇచ్చాడు. ఆ రకంగా రాజకీయ భిక్ష పెట్టింది తెలుగుదేశం పార్టీ ఇతనికి. కానీ దాన్ని మర్చిపోయి జగన్ పంచం చేరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అతని మీద కఠిన చర్యలు తీసుకోకుండా మీరు ధీటుగా ఎదుర్కోలేదని మంత్రుల మీద అసహనం వ్యక్తం చేయడం కూడా సమంజసంగా లేదు. ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యల మీద తెలుగు మహిళలు, జనసేన మహిళలు మినహా మిగతా మహిళా సంఘాల వాళ్ళు కూడా పెద్దగా స్పందించిన దాఖలాలు లేవు. గతంలో మీకు గుర్తుందో లేదో, బండారు సత్యనారాయణమూర్తి, పెందుర్తి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, ఆయన రోజా గురించి కొన్ని కామెంట్స్ చేశాడు. ఏదో ఆవిడ బ్లూ ఫిల్మ్స్లో నటించింది గతంలో అని. దాని మీద వెంటనే అందరూ ఖండఖండాలుగా ఖండించారు. ఎక్కడో చెన్నైలో ఉంటున్న ఈ రిటైర్ అయిన హీరోయిన్లు ఉన్నారు కదా, ఖుష్బూ, మీనా, రాధిక, రమ్యకృష్ణ, ఇలాంటి వాళ్ళంతా కూడా బండారు సత్యనారాయణమూర్తి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. మహిళలు రాజకీయాల్లోకి వస్తే ఈ రకంగా కామెంట్ చేస్తారని వీడియోలు కూడా చేసి రిలీజ్ చేశారు. మరి ఇప్పుడు ఈ మహిళా సంస్కర్తలు ఎవరు కూడా నోరు విప్పట్లా. ఇక్కడ ఏమైందంటే వాళ్ళ కులానికి సంబంధించిన వాళ్ళకి నొప్పి తగులుతూనో లేదంటే వాళ్ళ రంగాలకు సంబంధించిన వాళ్ళకి నొప్పి తగులుతూనో స్పందించడం, మిగతా వాళ్ళకి తగిలితే పట్టించుకోకపోవటం అనే వైఖరి ఇటీవల కాలంలో బాగా పెరిగిపోయింది. ఇది మంచిది కాదు సమాజానికి. అలాగే ఈ ప్రసన్న కుమార్ రెడ్డి కోర్టుకెళ్ళి ముందస్తు బెయిల్ కనుక తెచ్చుకున్నా అంటే చంద్రబాబుకు తెలుగుదేశం కేడర్ని, ప్రజల్ని ఎదుర్కోవటం కష్టం అవుతుంది.
Like, share and subscribe to Rajaneethi channel.